ఏ వ్యాధిని నిర్ధారించడానికి రాత్రి సమయంలో మాత్రమే blood test నిర్వహిస్తారు? Option A malaria, option B diarrhoea, option C filaria, option D gonorrhoea. The correct answer is option C filaria. Hi friends, ఈ ఫైలేరియా అనే వ్యాధి రిపోర్ట్స్ కోసం నైట్ టైమ్స్లో మాత్రమే బ్లడ్ అనేది కలెక్ట్ చేస్తారు. ఎందుకంటే ఈ ఫైలేరియా వ్యాధికి కారణమైన చిన్న పురుగు యొక్క రూపాన్ని మైక్రోఫైలేరియా అంటారు. ఇది దోమల ద్వారా వ్యాపించే వ్యాధి. దోమలు కూడా రాత్రే ఎక్కువ కుడతాయి కాబట్టి అందుకే ఈ మైక్రోఫైలేరియా కూడా దోమల టైమింగ్కి సింక్ అవుతుంది. ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ మైక్రోఫైలేరియా అనే పురుగులు పగలు సమయంలో రక్తంలో ఉండవు. రాత్రి సమయంలో మాత్రమే ఇవి రక్తంలో చేరుకుంటాయి. పగలు సమయంలో ఈ blood test నిర్వహిస్తే రోగి శరీరంలో ఫైలేరియా లక్షణాలు ఉన్నా కూడా రిపోర్ట్స్ అనేవి నార్మల్గా వస్తాయి. కాబట్టి ఫైలేరియా నిర్ధారణ కోసం రాత్రి సమయాల్లో, అది కూడా 10 PM to 2 AM మధ్యలో మాత్రమే నిర్వహిస్తారు. ఇలా రాత్రి సమయాల్లో మాత్రమే blood test నిర్వహించే వ్యాధులు ఇంకేమైనా ఉన్నాయా? మీకు తెలిస్తే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.